Hello everyone, welcome to Village Purna Vlogs. బీరకాయ పచ్చనపప్పు కర్రీ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. బీరకాయలు రెండు తీసుకున్నాను, అలాగే ఉల్లిపాయలు రెండు, పచ్చెనపప్పు కొంచెం తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి అనమాట. టమాటా అయితే యాడ్ చేయట్లేదు దీనిలో. స్టవ్ పైన బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. అలాగే దానిలోకి కొన్ని తాలింపు గింజలు వేసుకుంటున్నాను. అయితే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సో నేను టమాటా యూస్ చేయట్లేదు, టమాటా బదులు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, కరివేపాకు కూడా వేసి కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకున్నాక తరిగి పెట్టుకున్న బీరకాయ కూడా దీనిలో వేసేసుకుంటున్నాను. బీరకాయ మొత్తం పొట్టు తీయలేదన్నమాట, కొంచెమే తీసాను. లేత బీరకాయ అయితే పొట్టు తీయ అవసరం లేదు, చాలా బాగుంటుంది. సో కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి ఇలా కలిపి పెట్టేసుకుని మూత పెట్టేసి కొంచెం మగ్గనివ్వాలన్నమాట.
ఇప్పుడు దీనిలోకి నానబెట్టుకున్న పచ్చెనగపప్పు కూడా వేసేయాలన్నమాట. కొంచెం వాటర్తోనే వేసేసాను, నానబెట్టిన వాటర్ తోటే. ఇది కొంచెం ఒకసారి కలిపి పెట్టేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలన్నమాట.
ఫైవ్ మినిట్స్ అయింది, చూద్దాం. చూసారు కదా, కుక్ అయిపోయింది చక్కగా. సో ఇప్పుడు దీనిలోకి తగినంత కారము, అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా కలిపి పెట్టేసుకుందాము. సో ధనియాల పొడి కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. దీనిలో కొంచెం పాలు కూడా యాడ్ చేస్తున్నాను. అయితే ఇది మరీ కర్రీ ఎగరబెట్టట్లేదు అనమాట, కొంచెం గ్రేవ్ ఉండేటట్లుగానే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూసారు కదా, పాలు పోసాక ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చాను. సో కలుపుకోవడానికి బాగుంటుందని ఇలా ఉంచాను. ఇంకొంచెం ఎగరపెడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.